బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 13వ వార్డులో ఎన్నికల ప్రచారంలో నల్లపురెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి సతీమణి గీతారెడ్డి, వారి కోడలు పూజితారెడ్డి కార్యకర్తలతో నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి జగనన్న ప్రభుత్వంలో ప్రజలు పొందిన సంక్షేమాల గురించి వివరిస్తూ మళ్లీ మన సంక్షేమాలు అమలు కావాలంటే జగనన్న ప్రభుత్వమే రావాలని వివరిస్తూ ప్రచారం సాగించారు. ఈ ప్రచారంలో భాగంగా వైసీపీ సీనియర్ నాయకులు కొందరు మాట్లాడుతూ 13వ వార్డు కౌన్సిలర్ పుట్ట లక్ష్మీకాంతమ్మ వైసీపీ జెండా మీద గెలిచి ఇప్పుడు టీడీపీలో చేరటం మంచి పద్ధతి కాదని, కౌన్సిలర్ గా రాజీనామా చేసి అప్పుడు వెళ్లాలని సూచించారు. పార్టీలో అన్ని సౌకర్యాలు పొంది ఇప్పుడు చంద్రబాబు నాయుడు మావాడు అని చెప్పి పార్టీలో చేరటం సిగ్గుచేటని అన్నారు.
ఓకే అండి. ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి ఒకటి ఇస్తారు.
మేము ఈ 13వ వార్డు గురించి ఎంత కష్టపడ్డామో, ఎన్ని విధాలుగా ఈ వార్డులో ఏమేం పనులు ఉన్నాయో అన్నీ చేయాలని కష్టపడ్డామో, అందుకు తార్కాణంగా మేము ఆ రోజు అందరం కలిసి 13 వార్డులో మాకేదో చేస్తారు ఈ వార్డుకనే ఉద్దేశంతో మిస్టర్ సుబ్రహ్మణ్యం నాయుడు గారి భార్య అయినటువంటి లక్ష్మీ కాంతమ్మ గారిని మేము గెలిపిస్తే, ఈరోజు పార్టీని వదిలేసి పార్టీలో వాళ్ళు ఏమి చేసుకోలేదని ఇంకొక పార్టీకి వెళ్ళిపోయి ఈరోజు ఏదేదేదో ఇళ్ళకు పోయేసి ఏదేదో చెప్తున్నారు. ఇక్కడ అనుభవించాల్సిన వరకు బాగా అనుభవించేశారు. ఈ అనుభవం అయిపోయి మళ్ళీ టీడీపీలో పోయి అక్కడ కూడా మోసకర్తంగా ఏదో అనుభవించాలని టీడీపీకి ప్రయాణం అయ్యారు. అయితే ఒకటే చెప్తున్నాం, మేము ప్రాణం ఉండేంత వరకు ఈ వైసీపీ పార్టీకి, మా ప్రసన్న కుమార్ రెడ్డికి ముఖ్యంగా చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు ఎప్పటికీ మాకు ప్రసన్న కుమార్ రెడ్డి గారే. విజయసాయి రెడ్డి గారు ఎంపీగా వేస్తున్నారు, ఆయన్ని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నాం. ఈరోజు మా ప్రసన్న కుమార్ రెడ్డి ధర్మపైన పట్టినటువంటి అమ్మగారు వచ్చి ఈరోజు ప్రతి గడప ప్రతి ఇల్లు తిరిగి ఈరోజు ఓట్ల కోసం మేము కన్విన్స్ చేసి అడుగుతున్నాం. ఎందుకు అడుగుతున్నామో తెలుసా? ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి ఆ రోజుల్లో ఇంత ముందున్నటువంటి పెత్తందారులు పెద్దరికంలో మా వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత పెత్తందారులు పెద్దరికం వెళ్ళిపోయింది. ఇళ్ల దగ్గర కూర్చొని 10 ఇవ్వండి 5 ఇవ్వండి అన్నటువంటి అడుక్కునేటువంటి పరిస్థితి ఈరోజు లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈ వైఎస్ఆర్ పార్టీ వంటి లీడర్లు అందరూ కూడా ఆ రోజు పుస్తెలు తాకట్టు పెట్టుకొని జీవితాలు గడుపుకున్నారు. ఈరోజు ప్రతి బంగారంగాలలో పుస్తెలు కొనుక్కుంటున్నారు. ఏ ఇంటికన్నా వెళ్ళండి మీరు హ్యాపీగా. మనం ఇంట్లో పోగానే అట్టం మీద చూడండి బిందెలు ఉంటాయి. ఇళ్లల్లోకి పోండి, పిల్లల కాడికి పోండి, ప్రతి ఒక్కడికి ఒక తల్లికి యవ్వనం పిల్ల బాల్యంలో తల్లి, యవ్వనంలో భార్య, ముసలితనంలో కూడా భార్య బిడ్డలు ఉంటారు. అలాంటిది ఈ మూడు వర్గాల్ని ప్రసన్న కుమార్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడు వర్గాలకి తల్లిదండ్రి అయిపోయి ఈరోజు అన్ని పథకాలు ఇస్తున్నాడు. అందువల్ల మేము ధైర్యంగా ప్రతి ఇంటికి పోయి ఓట్లు అడగగలుగుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వైఎస్ఆర్ పార్టీకి వేసి మమ్మల్ని గెలిపించాల్సిందిగా ప్రార్థిస్తూ.
లక్ష్మీకాంతమ్మ గారు వైసీపీ పార్టీ మీద గెలిచి ఇప్పుడు టీడీపీలో చేరారు. వాళ్ళకి నిజంగా టీడీపీ మీద అభిమానం ఉండి వెళ్ళారంటే మాత్రం వైసీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచి అది కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి వెళ్ళవలసిందిగా మేము కోరుకుంటున్నాము. ఏదైతే ఉందో కౌన్సిలర్ పదవి గెలిచింది దానికి రాజీనామా చేసి తర్వాత పార్టీలో చేరాలనేది
ఏ పార్టీలైనా చేరమనండి, మాకేం ఇబ్బంది లే.
మాకు అనవసరం. పార్టీ తరఫున గెలిచారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు రాజీనామా చేసి ఏదైనా చేసుకోమని చెప్పండి, అంతే.
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చినగర్ పంచాయతీ 13వ వార్డులో ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతున్నది. గౌరవనీయులు శ్రీ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు శాసనసభ్యులుగా, వేణుంబాక విజయసాయి రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారిద్దరిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి సతీమణి గారైన గీతమ్మ గారు, వారి కోడలు గారైన పూజారెడ్డి గారు ఎన్నికల ప్రచారం 13వ వార్డులో చేస్తున్నారు. మీకు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మేము గెలిచిన 18వ వార్డులో 15 వార్డులకి మా కౌన్సిలర్లు ఉన్నారు. కానీ 13వ వార్డులో మా ఫ్యాన్ గుర్తుపై గెలిచి ఈరోజు ప్రశాంత్ రెడ్డి గారి సమక్షంలో ఫ్యాన్ టీడీపీ పార్టీలో చేరారు. కానీ వాళ్ళు గెలిచింది 2021లో మా ఫ్యాన్ గుర్తుపై 4 పిల్లర్లుగా ఉండి మా కార్యకర్తలు అందరం కలిసి ఎన్నో ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళని ఎదుర్కొని మా బుచ్చి మండల నాయకుల్ని, టౌన్ నాయకుల్ని కలుపుకొని వారిని గెలిపిస్తే ఈరోజు వాళ్ళు ఏదో టీడీపీ మీద అభిమానం అని, చంద్రబాబు నాయుడు మావాడని పోయి టీడీపీలో చేరారు. కానీ మేమందరం కలిసి వాళ్ళని గెలిపించినాము.